మరణపు ముళ్ళును విరిచినవాడు. ఓ మరణమా, నీ ముళ్ళెక్కడా? ఓ మరణమా, నీ విజయం ఎక్కడా అని మరణాన్ని ప్రశ్నించగలిగేటటువంటి దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. అర్థమైందా? ఈరోజు మృతిని జయించినటువంటి దేవుణ్ణి ఆరాధించే మనం ఎలా ఉండాలంటే, ఆయన అంటున్నాడు, జయించిన వానికి జీవ కిరీటం ఇస్తానంటున్నాడు. అర్థమైందా? ఏం జయించాలి? లోకాన్ని జయించాలి, మరణాన్ని జయించాలి. మదమాంసలకు మన ఏదైతే మన శరీరంలో ఉన్నాయో శరీర క్రియలను మనము జయించాలి.
శరీర క్రియలు
శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, దీనిని మనము జయించాలి. అర్థమైందా? దీనిని జయించేవాడు మరణాన్ని జయిస్తాడండి. నా యేసయ్యా, నేను ప్రకటిస్తున్నటువంటి సజీవుడైన దేవుడు, ఆ యొక్క సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు మరణాన్ని జయించాడు. అలాంటి దేవుణ్ణి ఆరాధించే మనము మరణానికి భయపడం, మరణానికి భయపడకూడదు. అందుకే నేనంట రాకడ కాదు చూడాల్సింది, మన పోకడేందో చూద్దాం. అర్థమైందా? అర్థమైందా? కాబట్టి గమనించిన ప్రియమైన దేవుని బిడ్డలారా, మరణాలు మూడు రకాలుగా ఉంటాయి. మరణాలు మూడు రకాల మరణాలు ఉన్నాయి. ఏంటి ఆ మూడు రకాల మరణాలు అంటే, ఆత్మీయ మరణము, భౌతిక మరణము, నిత్య మరణము. ఆత్మీయ మరణం అంటే అవ్వ ఆదాము చనిపోయారు చూశారు అంటే, ఏడండి చనిపోలేదు అని అంటారు చాలా మంది. అవును, వాళ్ళు చనిపోలే, కానీ ఎందులో చనిపోయారు?
ఆత్మీయ
ఆత్మీయ స్థితిలో చనిపోయారు. ఆజ్ఞను అతిక్రమించారు. ఆజ్ఞ అతిక్రమము పాపము, పాపము వలన వచ్చు జీతము మరణం.
మరణం.
అవ్వ ఆదాము ఇద్దరు ఆత్మీయంగా చనిపోయారు. దేవుడికి వారికి ఉన్న సత్సంబంధాన్ని కోల్పోయారు ప్రియులారా. అలాంటి మరణం నీ నా జీవితంలో రాకుండా మనం జాగ్రత్త పడాలి. అర్థమైందా? అర్థమైందా? ఇకపోతే భౌతిక మరణం. భౌతిక మరణం ఏంటి అని అంటే ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 6-7 వచనాల్లో ఉంటుందన్నమాట. వెండి తాడు విడిపోవును, బంగారు గిన్నె పగిలిపోవును, దార ఎత్తకుండా పగిలిపోవును, మన్నైనది వెనుకటి వలె మట్టికి చేరును, ఆత్మ దానిని దయచేసిన దేవుని యొద్దకు మరలపోవును. అదేంటో తెలుసా? అది భౌతిక మరణం. అది కొంతకాలం వరకు, అది కొంతకాలం వరకు, అది కొంతకాలం వరకు క్రీస్తును నమ్మిన వాడికైనా క్రీస్తును నమ్మని వాడికైనా తన ప్రాణానికి, తన దేహానికి, ఆత్మకి మధ్య ఎడబాటు. ఏంటి తెలుసా? ఆ భౌతిక మరణం అనేది తన ఆత్మకి, అంటే ఒక మనిషి యొక్క ఆత్మకి తన శరీరానికి కొంతకాలం పాటు ఎడబాటు. కొంతకాలం, ఎంతకాలం? యేసు క్రీస్తు ప్రభువారు.